రారే చూతము రాజసుతుని రేయి జననామాయను. రారే చూతము రాజసుతుని రేయి జననామాయను. రాజులకు రాజు మెస్సయ్యా, రాజులకు రాజు మెస్సయ్యా, రాజితంబగు తేజమదిగో, రాజితంబగు తేజమదిగో. రారే చూతము రాజసుతుని రేయి జననామాయను.
దేవుని సంగతులు ప్రచురణ చేయం. కానీ అజ్ఞానులుగా, తెలివి తక్కువ వారుగా ఎక్కడో ఆ కొండల్లో ఉండి ఆ గొర్రె మేత ఎక్కడుందో అని పచ్చిక బయళ్ళు చూసుకునేటువంటి ఆ గొర్రెల కాపర్లు మోటుగా ఉండేవారు ఏం చేశారంటే క్రీస్తుని గురించి ఏం చేశారు? ప్రచురణ చేశారు.
దూతగణములందేరి చూడరే దైవ వాకులందెల్పగా, దూతగణములందేరి చూడరే దైవ వాకులందెల్పగా. దేవుడే మన దీన రూపున, దేవుడే మన.
తెలుసా? తన అంగీకారమే యోసేపుని తండ్రిగా చేసింది. ఏమీ లేదంటే ఏ విధమైన సంబంధం లేదండి యేసు ప్రభుకి. అలా అంగీకరించాడంటే, జోసెఫ్ నీ భార్య మరియా, యేసు ప్రభు నీ కుమారుడు అంతే. అలాగే అసలు ఏ సంబంధం లేదండి.
కల్లగాదిది కలయుగాదిది గొల్లబో.
అవకాశాన్ని బట్టి వందనాలు. ఇంతవరకు మీరు జరిగించిన ప్రతి కార్యక్రమాన్ని బట్టి స్తోత్రాలు. క్యాండిల్ సర్వీస్ కూడా మేము ప్రారంభించుకుంటుండగా నీ బలమైన ఆత్మతో నింపండి. రెండు వేల సంవత్సరాల క్రితం ఒక వెలుగుగా ఈ లోకానికి వచ్చి నీ కృప వలె నేను కరిగిపోయి నా చీకటి జీవితాన్ని, మా చీకటి జీవితాన్ని వెలిగించడానికి బలి అర్పణగా అప్పగించుకున్నావయ్యా. నీ సాక్షులుగా కూడా మేము ఉండటానికి సహాయం చేయండి. ఈ క్యాండిల్ ఎలాగ తను కరిగిపోయి వెలుగునిస్తుందో మేము కూడా నా తండ్రి మాకున్న ఈవులతోనూ శక్తితోనూ టాలెంట్స్తోనూ నీ ప్రేమను అనేకులకు చాటి చెప్పడానికి కృప దయచేయమని క్రీస్తు నామం పేరట వేడుకొని ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. రోజుల్లో ఒక ఉన్నతమైన ఆశీర్వాదాలు, ఉన్నతమైన దీవెనలు పొందుకోవాలంటే యోసేపు వలె నీ వాక్కుకు లోబడాలి, నీ చిత్తమునకు లోబడాలి. నీ యొక్క చిత్తమునకు లోబడి నువ్వు చేయమన్నది మేము చేయటానికి మమ్మల్ని సిద్ధపరచు ప్రభు అని ప్రార్థన చేసుకుందాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా పరలోక తండ్రి, ఈ క్రిస్మస్ దినాల్లో నిత్యాస్ఫూర్తిగా ఒక్కొక్క భక్తుని గురించి మాతో మాట్లాడుకుంటూ వస్తూ ఉన్నావు. ఈ రాత్రి యోసేపు గారి గురించి కొన్ని సంగతులు తెలుసుకున్నావయ్యా. అతడు నీతిమంతుడై ఉండి తన భార్యగా కాబోయే మరియను అవమానపరచడం ఇష్టం లేక ఎంత జాగ్రత్తగా తాను ఎంత దీవించబడ్డాడో, ఎంత గొప్ప స్థానాన్ని పొందాడో, ప్రపంచ దేశాల్లో ఎక్కడికి వెళ్ళినా యేసు ప్రభు వారి తండ్రి ఎవరు అంటే ఎలా నినాదం వినపడుతుందో మా జీవితాల్లో కూడా అలాంటి ఘనమైన స్థితి కావాలంటే నీకు లోబడే మనసు దయచేయమని తీర్మానం చేసుకుంటూ ఉన్నాం. ముప్పదంతలుగా ముప్పదంతలుగా మా జీవితాల్లో ఫలింపచేసి ఎదురున్న కార్యక్రమం కూడా మాకు దీవెనకరంగా చేయమని క్రీస్తు యేసు నామం పేరట వేడుకొని ప్రార్థిస్తున్నాం తండ్రి.
జననామాయను రారే చూత.